Hi friends, welcome to telugu muchatlu channel. మంచువారి ఇంట మరో సందడి మొదలైంది. మంచు మనోజ్ ఈరోజు తండ్రిగా ప్రమోషన్ పొందాడు. ఆయన భార్య భూమా మౌనికారెడ్డి పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని మంచు లక్ష్మి అలాగే మంచు మనోజ్ సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. ఆ దేవతల ఆశీస్సులతో మా ఇంటికి చిన్ని దేవత వచ్చిందని, ఈ సందర్భంగా పాపకు ముద్దు పేరు కూడా మనోజ్ మౌనిక పేర్లలో ఫస్ట్ లెటర్స్ వచ్చేలా ఎంఎం పులి అని పెట్టామని ప్రకటించారు. ఈ విషయాన్ని మంచు లక్ష్మి తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తెలియజేసింది. అంతేకాదు, ఈ విషయాన్ని చెప్తూ రెండు యానిమేటెడ్ ఫోటోలను జతచేసి పోస్ట్ చేసింది. దానిని మనోజ్ రీట్వీట్ చేశారు. ఇప్పుడు ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. దీంతో మంచు మనోజ్ అభిమానులంతా ఈ దంపతులకు కంగ్రాచులేషన్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. కాగా మనోజ్ మౌనిక గతంలో వేరువేరుగా పెళ్లిళ్ళు చేసుకున్నారు. కానీ కొన్ని మనస్పర్ధల కారణంగా వారు విడాకులు తీసుకున్నారు. ఇద్దరికి ఇప్పుడు ఇది రెండో వివాహమే. గత ఏడాది manchu manoj మౌనిక దంపతులు పెళ్లి చేసుకున్నారు. కొన్ని నెలల క్రితమే ప్రెగ్నెన్సీ విషయాన్ని కూడా తెలియజేశారు. బేబీ బంప్ ఫోటోలను కూడా షేర్ చేస్తూ వచ్చారు. అలాగే భూమా మౌనిక పుట్టింట్లో శ్రీమంతం వేడుకను కూడా జరిపించారు. అయితే భూమా మౌనికకు ఇదివరకే ఒక కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు ధైరవ్. ఇప్పుడు ఈ దంపతులకు కూతురు పుట్టడంతో పట్టరాని ఆనందంలో మంచు కుటుంబ సభ్యులు ఉన్నారని తెలుస్తుంది. అయితే ఈ దంపతులకు పాప పుట్టిన విషయాన్ని తెలియజేశారు. కానీ ఆ పాపకు సంబంధించిన ఎలాంటి ఫోటోలు అయితే రిలీజ్ చేయలేదు. రెండోసారి తల్లిదండ్రులైన మనోజ్ భూమా మౌనిక దంపతులకు మీరు కూడా విషెస్ని తెలియజేయాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.